ఫోన్ కూడా
పాయింట్.
సో మీరు దీని మీద కొంచెం ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటే సార్ మా బ్రహ్మాండం సార్. యాక్షన్ తీసుకుని ఇమ్మీడియట్గా అది లొకేషన్ అన్ని పెట్టాడు మళ్ళీ వాడు. సార్ ముందు ఒప్పుకునే విషయం సార్ అది.
ఎంత బాగా.
వెనకాల వేరే కార్యక్రమం ఓకే సార్. ఇది అడ్రస్. Thank you sir. స్పందించాలి సార్. మీరు ఇలాంటి అధికారులు ఉన్నారు కాబట్టి వెంకటేశ్వర స్వామి కోసం ఫైట్ చేస్తున్నాం. మా నాటులు కూడా మొన్న కూడా దారుణం సార్. ఇది గేమ్ అయితే అసలు వాడు డాలర్ వసూలు చేయాలి అందరి దగ్గర, అమెరికన్స్ దగ్గర. మీరు సైబర్ సెల్ ఒకటి ఏర్పాటు చేయండి సార్. వెంకటేశాయ, ఈరోజు తిరుమల పవిత్ర పవిత్ర పుణ్యక్షేత్రంలో ఇలాంటివి ఒక ఒక దాని మీద కంప్లైంట్ చేస్తామని కూడా కళ్ళ కూడా అనుకోవడం మనం. అలాంటి ఇష్యూ ఈరోజు జరిగింది. ఇప్పుడే T T D additional E O Venkaiah Chowdary గారిని కలిసి ఒక వినతి పత్రం ఇచ్చాం. అది ఏమంటే మీకు అందరూ కూడా షేర్ చేసా ఒక వీడియో. వెంకటేశ్వర స్వామి గుడి గర్భ గుడి సెట్ ఎలా అంటే గుడి ఎలా ఉంటుందో ఆ గుడిని అలానే సెట్ వేసేసారు. జై విజయ, బంగారు వాకిలి, రాములవారి పడి, కులశేఖర పడి పెట్టి ఒక అతను సెట్ వేశారు అట్టే.
చాలా మంది అడుగుతారు ఈ ఐడియా ఎలా వచ్చింది అని. ఈ ఐడియా ఎలా?
సో అంటే అతను వాళ్ళ వ్యాపారం కోసం, వాళ్ళ హోటల్ వ్యాపారం కోసం వెంకటేశ్వర స్వామిని వాడుకున్నాడు. వెంకటేశ్వర స్వామి సెట్, జై విజయ సెట్ కానించి లోపల వెంకటేశ్వర స్వామి వరకు వేసుకొని అక్కడ దా ఇంకా దారుణ విషయం అంటే నాన్ వెజ్ సర్వీస్ చేస్తున్నారు. చాలా బాధాకర విషయం. వాళ్ళు మాట్లాడుతూ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఎక్కడైతే అన్నదాన క్యాంటీన్లో అన్నదాన ప్రసాదం పెడతామో అలాగే మేము కూడా పెడుతున్నామంట. ఒరే వెధవ, మేమేమైనా నాన్ వెజ్ పెడుతున్నామా? మేము ప్యూర్ వెజిటేరియన్ భక్తులకు పెడుతుంటే అతను బుద్ధుందా అసలు బుర్రుందా లేదా ఏమనుకుంటున్నారు? అక్కడ కొంత భక్తులు ప్రశ్నిస్తే రెండు టేబుల్ మాత్రం మేము వెజిటేరియన్ పెడతారంట, మిగతా నాన్ వెజ్ పెడతారంట. అంటే వెధవలు కనిపిస్తారు మీకు అందరికీ. వెంకటేశ్వర భక్తులు అంటే ఆడుకుంటారా? మొన్న ఏందో ఒకటి పాటలు పాట పెట్టి సినిమా తీస్తాడు, నిన్న ఒకటేమో గేమ్ పెట్టి గేమ్ ఆడాడు, వెంకటేశ్వర స్వామితో గేమ్ ఆడి డాలర్స్ వసూలు చేస్తాడు. ఈ రోజు హోటల్ పెడతారు. దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోకపోతే భవిష్యత్తులో క్లబ్బులు పబ్బులు కూడా పెడతారు వీళ్ళు వెంకటేశ్వర స్వామితో. ఇది చాలా దారుణం. దీనిపైన టీటీడీ కూడా సీరియస్గా యాక్షన్ తీసుకుంది. ఈవో గారు చెప్పారు ఇందాకే, స్పెషల్ వింగ్ ఒకటి ఏర్పాటు చేస్తున్నారంట ఈ సోషల్ మీడియా మీద ప్రత్యేకంగా. వాళ్ళ పని ఇంక ఇదేమై ఉంటుంది. భవిష్యత్తులో ఇవన్నీ పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత టీటీడీకి ఉంది కాబట్టి వెంటనే రెస్పాండ్ అయ్యారు. వెంటనే సంబంధించిన అధికారులు ఎవరైతే ఫుడ్ కార్పొరేషన్ ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళతో ఈవో గారు కూడా మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా లైసెన్స్ రద్దు చేయిస్తాం, అవసరమైతే తొలగించాలా తప్ప రద్దు చేస్తానని చెప్పారు. నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా ఆ హోటల్ యాజమాన్యం, రాయుడు హోటల్ యాజమాన్యానికి, జనసేన పార్టీ తరపున కాకుండా ఒక వెంకటేశ్వర భక్తులుగా మేమందరం వెంకటేశ్వర భక్తుల హిందువుల మనోభావాలు కాపాడే విధంగా ఒకటే చెప్తున్నా, ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల లోపు అది తొలగించకపోతే నీ హోటల్పై దాడి చేస్తారు, భక్తులు దాడి చేస్తారు. ఎందుకు చెప్తున్నా అంటే చాలా మంది వేలాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా నువ్వు ఒక నీ వ్యాపారం కోసం వెంకటేశ్వర స్వామిని వాడుకున్నావు. అవన్నీ కూడా ఎక్కడిక్కడి నుంచి కాదు, అమెరికా, యుఎస్, యూకే, జర్మనీ అక్కడి నుంచి వీడియోలు వచ్చాయి. వాళ్ళందరూ కంప్లైంట్ చేశారు, ఇది చూడండి చాలా బాధగా ఉంది, జనసేన పార్టీ వాళ్ళ సనాతన ధర్మం కోసం పోరాడుతున్నారు, హిందువుల మతం కోసం పోరాడుతున్నారు, మీ దృష్టికి తీసుకొస్తున్నా. మేము మా బంధువులు ఆ హోటల్కి వెళ్తే అక్కడ వెంకటేశ్వర స్వామి చూసి అక్కడ నాన్ వెజ్ వాసన వస్తూ ఉంటే వెంకటేశ్వర స్వామిని నిలబెట్టి హారతులిస్తున్నారు. ఏంది దారుణం, ఎక్కడ పోతుంది? దీని మీద సీరియస్ గా యాక్షన్ తీసుకుంటున్నాం, ఖచ్చితంగా చాలా చెప్తున్నాం. మీరు తొలగించి ఆ సెట్ని తొలగించి వ్యాపారం చేసుకోండి, లేదా వెజిటేరియన్ చేసుకోండి, లేదంటే మాత్రం కబాడ్దార్ చెప్తున్నాం, పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఆల్రెడీ అధికారులు కూడా సీరియస్గా ఉన్నారు దీని మీద. దీని మీద ఎంత దూరమైనా ఫైట్ చేసేదానికి మేము తెలియజేస్తున్నాం.